రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశానుసారం తెలంగాణ ప్రదాత సోనియమ్మ జన్మదిన వేడుకలు నిర్వహించిన కంకణాల మౌనిక రాజు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోనియా గాంధీ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, దేశానికి మరింత సేవ చేసే శక్తి వారికి ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగిందని అన్నారు. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కంకణాల మౌనిక రాజు గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి నిస్సహాయులకు నిరుపేదలకు దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నయ్య గారి ఆదేశాల మేరకు మన సోనియా గాంధీ జ- జన్మదిన వేడుకలను ఏడవ డిజ డివిజన్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మన నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కోరికను నెరవేర్చిన సో మన తెలంగాణ ప్రదా రాష్ట్ర ప్రదాత సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఏడవ డివిజన్ నిరుపేదలకి దుప్పట్ల పంపిణీ నిర్వహించడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా సెవెంత్ డివిజన్కి సంబంధించి కంకణాల రాజు మౌనిక ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం కార్పొరేషన్ మైనార్టీ సెల్ నాయకులు ఆసిఫ్ పాషా గారికి మరియు ఈ డివిజన్ ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా సోనియా గాంధీ నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన ఘనత సోనియా గాంధీకే దక్కుతుంది. రెండు సార్లు ప్రధానమంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసి దేశ ప్రజల సం- సంక్షేమం కోసం ముందుకడుగేసిన మహనీయురాలు. మరి ఆమె పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆమెకు మరిన్ని ఆయుర అష్టారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆసిఫ్ ఆసిఫ్ పాషా గారు మాట్లాడుతూ
అందరికీ, ఏడో డివిజన్ ప్రజలందరికీ కార్యక్రమాన్ని కంకణాల రాజు వారి భార్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగమే ఈరోజు ఈ డివిజన్ సంబంధించిన పేదలకు దుప్పట్లు కూడా పంచడం జరుగుతూ ఉన్నది. తెలంగాణ ఇచ్చిన తల్లి.
ఆ సోనియమ్మనే అని ఖచ్చితంగా మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. వారి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ దేవుడు వారికి ఆరోగ్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యాభై డివిజన్లలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఆదేశాల మేరకు ప్రతి ఒక్క డివిజన్లో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా వారు చేసిన వారు ఇచ్చిన రాష్ట్రాన్ని మర్చిపోకుండా వాళ్ళని స్మరిస్తూ ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఉన్నంత వరకు రాబోయే తరం వాళ్ళు కూడా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్ పాషా, SC cell అధ్యక్షులు తాళ్లపల్లి యుగేందర్, ఏడవ డివిజన్ మహిళా అధ్యక్షురాలు బాదం వసంత తదితరులు పాల్గొనడం జరిగింది.
Thank you.